Sampoornesh Babu పరిచయం అవసరం లేని పేరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా ఎన్నో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. హృదయ కాలేయం, కొబ్బరిమట్ట, కాలీఫ్లవర్ వంటి ఎన్నో వినోదాత్మక చిత్రాల్లో నటించి ప్రేక్షకులను పెద్ద ఎత్తున మెప్పించారు. ఇక sampoornesh babu సినిమాల లైనప్ చూసి ఈయన ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అందుకుంటారని అందరూ భావించారు. కానీ ఉన్న బలంగా ఈయన సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యారు. అవకాశాలు లేకపోవటం వల్ల సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారని తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత sampoornesh babu ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా తన కెరియర్ ఇలా కావటానికి పలు కారణాలను తెలిపారు. అయితే బిగ్ బాస్ కార్యక్రమం వల్ల తన కెరియర్ పట్ల పూర్తిగా దెబ్బపడిందని sampoornesh babu తెలిపారు. ఈయన బిగ్ బాస్ సీజన్ 1 కార్యక్రమంలో కంటెస్టెంట్ గా పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ హోస్ట్ గా వ్యవహరించిన విషయం తెలిసిందే. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ తనను ఎంతగానో ప్రోత్సహించారని తెలిపారు. sampoornesh babu హౌస్ లోకి వెళ్లిన 9 రోజులకే హౌస్ నుంచి బయటకు వచ్చారు. అయితే ఆ సమయంలో ఎన్టీఆర్ హౌస్ నుంచి బయటికి వెళ్లొద్దని, హౌస్ లో కొనసాగితే తనకు చాలా మంచి కెరీర్ ఉంటుందని ఎన్టీఆర్ ఎంతగా చెప్పినా తను మాత్రం వినకుండా హౌస్ నుంచి బయటకు వచ్చానని, అందుకే తన కెరీర్ ఇలా మారిపోయిందని తెలిపారు. ఆ రోజు ఎన్టీఆర్ గారి మాట విని ఉంటే ఖచ్చితంగా నేను ఈ సీజన్ విన్నర్ అయ్యి ఉండేవాడని sampoornesh babu గుర్తు చేసుకున్నారు. మరిప్పుడు బిగ్ బాస్ అవకాశం వస్తే వెళ్తారా అన్న ప్రశ్న కూడా ఆయనకు ఎదురైంది. ప్రస్తుతం పల్లె వాతావరణం పూర్తిగా అలవాటు పడిన తాను బిగ్ బాస్ కార్యక్రమంలో కొనసాగలేనని వెల్లడించారు.